పాదాలు పగలటం అంటే అందరూ ఇది బయట సమస్య అనుకుంటూ ఉంటారు. కానీ ఇది బయట సమస్య కాదండి. ఆయుర్వేదం ప్రకారం పాదదారి అనే ఒక వాతదోష సమస్య. అందుకనే ఎన్ని క్రీములు వాడినా సరే పాదాలు మళ్ళీ మళ్ళీ పగులుతూనే ఉంటాయి. కానీ ఒక రేర్ ఆయుర్వేద లేపం ఒకటి ఉంది. ఇది చాలా మందికి తెలియదు, కానీ ఈ ఫార్ములా పాత గ్రంథాల్లో మాత్రమే ఉంది అని ఆయుర్వేదం చెప్తూ ఉంది. మరి దీనిని ఎలా తయారు చేయాలో నేను చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక చిన్న గిన్నెని తీసుకోండి. అందులో ఒక మూడు స్పూన్ల వరకు కూడా నువ్వుల నూనెను పోసుకోండి. గిన్నె కింద మంటను చాలా తక్కువగా పెట్టండి. ఈ నూనె కొంచెం వేడెక్కుతుంది అనుకున్నప్పుడు sugandhi choornam ఒక స్పూను, manjishta choornam ఒక స్పూను. ఇందులో గుగ్గులు చాలా ఇంపార్టెంట్. ఇది పొడి రూపంలో ఉన్నట్టయితే ఒక పావు టీ స్పూన్ చాలు. గుగ్గులు ముక్కల రూపంలో ఉంటే పెసర గింజంత సైజు ముక్కను వేసుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువగా వేసుకుంటే లేపం అనేది చాలా గట్టిగా అయిపోతుంది. గుగ్గులు వేసిన వెంటనే నురగలాగా వస్తుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది బాగా చల్లారిన తర్వాత మంచి లేపం తయారవుతుంది. మరి దీనిని ఎలా ఉపయోగించాలి? మీరు కనుక దీనిని ఉపయోగించాలి అంటే మీ పాదాలను బాగా శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాల వరకు కూడా పొడి లేకుండా గాలికి బాగా ఆరనివ్వండి. తర్వాత మీ పాదాల పగుళ్ళు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ లేపాన్ని అప్లై చేయండి. చివరగా సాక్స్ వేసుకుని నిద్రపోతే చాలు. ఉదయాన్నే లేచి మీ పాదాలను చూసుకుంటే మృదువుగా మారిపోతాయి. కేవలం ఏడు రోజుల్లోనే క్రాక్స్ ఆల్మోస్ట్ పూర్తిగా తగ్గిపోతాయి. మంజిష్ట గాయాలను హీల్ చేస్తుంది. గుగ్గులు క్రాక్స్ ని కట్టేసి వేగంగా రిపేర్ చేస్తుంది. నువ్వుల నూనె పాదాలను చర్మాన్ని సాఫ్ట్ గా చేస్తుంది. దీనిని ఉపయోగించేటప్పుడు ఖచ్చితంగా మీ కాళ్ళను శుభ్రంగా కడిగిన తర్వాత మాత్రమే ఈ లేపాన్ని మీ కాళ్ళకు అప్లై చేయండి. మీకు కనుక ఈ ప్రోడక్ట్ లింక్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఇస్తాను, క్లిక్ చేసుకుని ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.